రీసైక్లింగ్ హీరోస్ ని గుర్తించి సత్కరించండి అని Andhra university environment professor doctor U B Reddy పిలుపునిచ్చారు. ఎంవీపీ కాలనీలోని సమత డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్ అధ్యక్షతన పక్షులకు మట్టి పాత్రల్లో నీరు ఏర్పాటు చేసిన తర్వాత గ్రీన్ క్లైమేట్ టీం నిర్వహించిన గ్లోబల్ రీసైక్లింగ్ డే సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇది రీసైక్లింగ్ ద్వారా పర్యావరణానికి సహాయపడే వ్యక్తులు, సంస్థలు మరియు సంఘాలను గౌరవించడానికి, ప్రోత్సహించడానికి ఆది ఉద్దేశించబడిందన్నారు. గ్లోబల్ రీసైక్లింగ్ డే ప్రతి సంవత్సరం మార్చి పద్దెనిమిది నిర్వహించబడుతుందన్నారు. ఇది పర్యావరణ పరిరక్షణలో రీసైక్లింగ్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి, ప్రజలను రీసైక్లింగ్ చేయమని ప్రోత్సహించడానికి ఒక కార్యక్రమంగా పనిచేస్తుందన్నారు. రీసైక్లింగ్ ద్వారా సహజ వనరులను కాపాడటం, కార్బన్ ఉద్గారాలను తగ్గించడం, భవిష్యత్ తరాల కోసం పర్యావరణ లక్ష్యాలను సాధించడంలో రీసైక్లింగ్ చాలా ముఖ్యమైనదని అన్నారు. ప్రిన్సిపాల్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యర్థాలను రీసైక్లింగ్ పద్ధతిలో తగ్గించాలని కోరారు. అలాగే ఎకో వైజాగ్ ని స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్ లో విజయవంతంగా అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, గ్రీన్ వాలంటీర్లు జె రాజేశ్వరి, I Krishnakumari తదితరులు పాల్గొని మాట్లాడారు.
శ్రీ, నేను B S C computer science first year చదువుతున్నాను. నేను సమత డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. ఈ రోజు మార్చ్ ఎయిటీన్ అంటే గ్లోబల్ రీసైక్లింగ్ డే అంటారు. ఈ రోజున మనం రీసైక్లింగ్ ఎవ్రీ మన ప్రతి లైఫ్ లో కూడా రీసైక్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రపంచ ప్రస్తుతం ప్రస్తుతం అయితే అది మనకి చాలా క్రూషియల్ రోల్ అన్నమాట. సో ఈ రోజుని రీసైక్లింగ్ అండ్ రిడ్యూస్ వేస్ట్ కింద యూజ్ చేస్తారు. ఏదైతే వస్తువులు మన ఇంట్లో ఉంటాయో అవి మనం వాడం, కానీ అది రీ రీయూజ్ చేయొచ్చు, రీసైకిల్ చేయొచ్చు అని కూడా మనం తెలుసుకోము. ఇలాగ రీసైక్లింగ్, రీయూజ్ చేయడం వల్ల మన నేచర్ అనేది, మనకి నేచర్ రిసోర్స్ అనేది కన్జర్వ్ అవుతుంది. అలాగే క్లైమేట్ చేంజ్ అండ్ అలాగే బయోడైవర్సిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి వెజిటేబుల్ వేస్ట్ ఉంటుంది, అవి మనం ఎప్పుడు కాలువల్లో అక్కడక్కడ పడేస్తుంటాం. కానీ అదే ఆ వేస్ట్ సాయిల్ సాయిల్లో వేసి ఉంచామనుకోండి, అందులో నుంచి మనకు ఫర్టైల్ గా గార్డెనింగ్ అనేది వెజిటేబుల్స్ పీల్స్ అక్కడ వేయడం వల్ల మనకి ఎన్వైర్న్మెంట్ కూడా బాగుంటుంది అండ్ ఆ సాయిల్ ఫర్టైల్ అవుతుంది. ఇప్పుడు మనకు అనవసరమైన క్లోత్స్ అవి ఎలా పడితే అలా వేస్ట్ చేయకుండా ఎవరికైనా ఇస్తే అది రీసైక్లింగ్, రీయూజ్ గా కూడా అది ఉపయోగపడుతుంది. సో ఇప్పటి నుంచి అయినా సరే మనం రీసైక్లింగ్, రీయూజ్ కి ఒక స్టెప్ తీసుకుందాం. మన ఇంట్లో ఉన్న వేస్ట్ నే మనం రీయూజ్ చేసుకుంటే better. Thank you.
Right, so I don't remember exactly, అంటే ఆ ట్రైన్ స్టేషన్ పేరు తెలియదు. అయితే ట్రాక్ ట్రాక్ కి మధ్యన వాటర్ పైప్స్ ఉంటాయి ఫిల్ చేయడానికి, రీఫిల్ చేయడానికి. Is it clear? So that station people వాళ్ళకి జనరల్ గా స్టేషన్ అనగానే we have a lot of waste bottles outside.
సో వాళ్ళు ఏం చేశారంటే ఆ బాటిల్స్ ని కట్ చేసి దాంట్లో మట్టేసి దాని మీద ఆ, మొక్కలేసి ఈ వాటర్ పైప్స్ ఏదైతే ఉంటుందో దానికి వేలగట్టారు. సో ట్రాక్ కి ట్రాక్ కి మధ్యలో ఈ కోసం ఆ కోసం వాటర్ పైప్ ఉంటుంది రీఫిలింగ్ కోసం రె- రెండు పక్కన. ఆ వాటర్ పైప్ అంతా కూడా it it has been convert green concept. అక్కడ లాజిక్ ఏంటంటే only just simple what calls an waste bottles. ఆ బాటిల్ కూడా if you just throw that like that, it is very dangerous. అంటే చాలా వాటికి చాలా హానికరం కూడా. అది సాల్వ్ డిజాల్వ్ అవ్వదు. Is it clear? So మళ్ళీ దాన్ని డిజాల్వ్ అవ్వడానికి కొన్ని వేల సంవత్సరాలు, వంద సంవత్సరాలు పడుతుంది. దాని బదులు we can make it ఏదో ఒక చిన్న కాన్సెప్ట్ దాన్ని కన్వర్ట్ చేసి దాన్ని we can convert it beautiful concept. Is it clear? అలాగా మీరున్న ఏ పని చేసినా సరే, ఏదైనా ఒక వై- వస్తువు పనిపిస్తే దాన్ని ఎలా రీసైకిల్ చేయొచ్చు. ఒక పేపర్ తయారు చేయాలంటే కొన్ని ఎన్నో చెట్లు we have to cut down. అదే ఆ పేపర్ మీరు వా- వాటిని మళ్ళీ రీయూజ్ చేసి ఒక, I think you know whether I don't I mean you know not, ఇక్కడ మన కాలేజ్లోని ఏదైతే వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్ అంతా కూడా మనం వావ్ అని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు company, and they have tie up with I T C company వాళ్ళు, భద్రాచలం ఐటీసీ తోటి టైఅప్ ఉన్నది. సో ఇక్కడ మన ఈ వేస్ట్ కానీ ఏ రకమైన రికార్డ్స్ కానీ న్యూస్ పేపర్ ఏ వేస్ట్ ఉన్నా సరే వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే పంపించేసి మనకి మళ్ళీ వాళ్ళు they give back as A four size sheets ఇస్తారు మనకి. సో మనం ఎన్ని కేజీలు వేస్ట్ ఇస్తే దానికి ఇంత ప్రపోర్షన్ లోని వాళ్ళు they give back again paper for us. Is it clear? Okay, so ఇది recycle.
Twenty first century everyone's responsibility to safeguard the environment. కనుక ఈ పర్యావరణాన్ని మనం పదిలపరచుకోవాలి అంటే ముందు అసలు పర్యావరణం యొక్క ఆవశ్యకత ఎంత ఉన్నదో కూడా మనం తెలుసుకోవాలి. దానికి మన మనుగడకి ఉన్నటువంటి ఆ బాదరాయణం ఏంటో తెలుసుకుంటే, ఇప్పుడు రత్నం గారు మీకు చెప్పారు చూసారా, ఇది recycling day, global recycling day. అసలు రీసైక్లింగ్ డే దీని ఆవశ్యకత ఏంటి? రీసైక్లింగ్ గురించి మనం ఎందుకు మాట్లాడాలి? మనకి మన మనుగడకి నిత్యావసరాల్లో రిసోర్సెస్, ఈ రిసోర్సెస్ వనరుల్ని మన ఈ మంది పెరిగితే ఏమవుతుంది? రిసోర్సెస్ కన్జంప్షన్ పెరిగిపోతుంది. ఈ రిసోర్సెస్లో చాలా వరకు సైకిల్ చేసుకోవాలి. ఇటీవలనే కర్ణాటకలో ఒక ఎన్జిఓ గ్రూప్ ఏం చేశారు తెలుసా? ఈ సైక్లింగ్, ఈ అంటే ఎలక్ట్రానిక్ రీసైక్లింగ్ అనమాట. వాళ్ళు ఏం చేయాలి, అవసరం ఎంత ఉందో ఈ మోడర్న్ అప్లయన్సెస్లో, కనుక ఈ రీసైక్లింగ్ అనేది చాలా అవసరం.
ముఖ్యంగా నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్.
పేరు రాజప్రవీణ. నేను సమత డిగ్రీ కాలేజ్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా వర్క్ చేస్తున్నాను, బాటనీ డిపార్ట్మెంట్. ఈరోజు మనం గ్లోబల్ రీసైకిల్ డే గురించి ఆ, మాట్లాడడానికి ఈ సెషన్ లో ఉన్నాము. నిజానికి రీసైకిల్ చేయటం అంటే ఆల్రెడీ ఒక వస్తువుని, యూజ్ చేసిన వస్తువుని మళ్ళీ రెండోసారి యూటిలైజ్ చేసుకునేలాగా పనిచేయటం. అంటే ఇప్పుడు ఉదాహరణకి మన దగ్గర ఉన్న ఏదైనా ఒక మట్టితో మనం తయారు చేసిన ఒక వస్తువు ఉందనుకుందాం. అది పగిలిపోయిన తర్వాత మనం అనుకుంటాం దానికి ఇంక యూజ్ లేదు, బయట పడేయాల్సిందే అని. కాకపోతే అలా బయట పడేయటం వలన అది మళ్ళీ పర్యావరణానికి హాని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి దానిని మళ్ళీ రెండోసారి వాడుకుంటే సేమ్ మెటీరియల్ రెండోసారి మనం ఉపయోగించినట్టు అవుతుంది. కాబట్టి కొత్తగా మళ్ళీ మెటీరియల్ కోసం మనం ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు. పైగా మళ్ళీ రీసైకిల్ చేయటం వల్ల అదే మెటీరియల్ యూటిలైజ్ అవుతుంది. కాబట్టి సో అక్కడ మన స్పేస్ ని కూడా ఎక్కువ ఆ, వినియోగించిన అవసరం లేదు. దీంతో పాటు పొల్యూషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కువ పొల్యూషన్ అనగానే అందరికీ గుర్తొచ్చేది ప్లాస్టిక్. కాబట్టి ప్లాస్టిక్ వస్తువుల్ని వాడకుండా ఉండలేని సిచ్యువేషన్ కొన్ని సందర్భాల్లో మనకు వస్తుంది. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈజీ క్యారీ అవుతుంది కాబట్టి వాటర్ బాటిల్స్ పట్టుకెళ్తాం, క్యారీ బ్యాగ్స్ తీసుకెళ్తాం. దాన్ని రెడ్యూస్ చేయడానికి మనం మార్గాలు ఉపయోగించినప్పటికీ ఎక్కడో ఒక చోట ప్లాస్టిక్ ని మనం వాడటం అవసరం అయిపోతుంది. సో ఇలాంటి ప్లాస్టిక్ ని మళ్ళీ మనం తయారు చేయాలి అంటే, ఉదాహరణకు ఒక బాటిల్ ఉంది, మనం ఇంట్లో వాడుతున్నాం. మళ్ళీ ఇంకొక బాటిల్ వాటర్ కావాలంటే ఇంకొక బాటిల్ తయారు చేసి దాంట్లో వాటర్ ఫిల్ చేసి ఇవ్వాలి. అలా రెండు సార్లు మనం రెండు బాటిల్స్ ఫిల్ చేసి రెండు రోజులు వాడుకునే బదులు ఇదే వాటర్ బాటిల్ మళ్ళీ వాడినా లేదా రీసైకిల్ చేసి మళ్ళీ దాన్నే చేసుకుంటే సేమ్ మెటీరియల్ మనం యూస్ చేస్తున్నాం. సో ఎక్కువ మెటీరియల్ వాడనక్కర్లేదు, పర్యావర పర్యావరణానికి పొల్యూట్ చేసేది. ఎకానమీ తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది. ఈ రెండు పర్పస్ల మీద మనం రీసైకిల్ అనే ప్రాసెస్ ని మనం ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రీసైక్లింగ్ ప్రాసెస్ పేపర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి, అంటే చిరిగిపోయిన పేపర్ల నుంచి ఆ పేపర్ మళ్ళీ మనం దాని పేస్ట్ తయారు చేసి దాంతో ఇంకొక కొత్త పేపర్ తయారు చేయొచ్చు. యాస్టీస్ గా వైట్ పేపర్ అంత రాకపోవచ్చు, కాకపోతే దీన్ని అదర్ పర్పసెస్ పైన యూటిలైజ్ చేసుకోవచ్చు, ఈ రెడ్ సెకండ్ క్వాలిటీ ఉన్న పేపర్ కాబట్టి. సో అలానే వుడ్ పోయింది, దాని నుంచి మళ్ళీ తయారు చేసుకోవచ్చు. ఒక క్లాత్ చిరిగిపోతే క్లాత్ నుంచి, ఇలా మనకు కావాల్సిన మెటీరియల్స్ నుంచి, అంటే మనం వేస్ట్ గా పడేసిన మెటీరియల్ నుంచి ఇంకా అక్కడతో దాని లైఫ్ అయిపోయిందని కాకుండా మళ్ళీ దానికి రెండోసారి లైఫ్ ఇవ్వటం అనమాట రీసైకిల్ చేయటం అంటే. సో దీనిలో జరుగుతున్న ఆ, పరిశోధనల ప్రకారం మనం చాలా చాలా విషయాల్ని, చాలా మెటీరియల్స్ ని రీసైకిల్ చేయడానికి ప్రస్తుతానికి ఛాన్స్ ఉంది. ఇంకా మరిన్ని మెటీరియల్స్.